ఈసారి అవును, ఆరోపణ ఏంటంటే మీరు కేవలము బీహార్, ఆంధ్రప్రదేశ్ పేర్లే తీసుకున్నారు, కానీ అవును అది వేరే రాష్ట్రాలు తీసుకోలేదు. అంటే పేరు తీసుకున్నందువల్ల ఆ రాష్ట్రాలకు ఏమొచ్చు రాదని అది తప్పు. ఎందుకంటే బీహార్ రాష్ట్ర ఈ రెండు రాష్ట్రాలు విభజన అయినాయి. విభజన వల్ల వాళ్ళకి నష్టమైన రాష్ట్రాలు. ఎందుకంటే మన తెలంగాణ ఆంధ్ర ఉన్నప్పుడు హైదరాబాద్ మొత్తం తెలంగాణకు వచ్చే వరకు ఆంధ్రాకు నష్టమైంది. అట్లనే బీహార్లో నిధులు, వనర మన మైన్స్ ఇవన్నీ కూడా అక్కడ ఉండేది, ఎక్కడ జార్ఖండ్లో ఉండేది, ఆ ఇన్కమ్ పోయింది. అయితే వీటికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్పడం వాళ్ళ పేరు తీసుకున్నారు, కానీ వాళ్ళు ప్రత్యేకంగా చాలా గొప్పగా ఏమి ఇవ్వలేదు. అవును, అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు, కానీ ఇది మర్చిపోతుంది ఏంటంటే తెలంగాణకు నలభై వేల కోట్లు ఇచ్చిండ్రు, ఇప్పటివరకు ఇచ్చేసిండ్రు కూడా. అది ఇంకా మన ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చెప్పిండ్రు, ముప్పై ఐదు వేల కోట్లు ఈ గత ఐదు ఆరు నెలల ముప్పై ఐదు వేల కోట్లు ఎఫ్ఆర్బిఎం హద్దులు దాటినా కూడా అక్కడ కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ బీజేపీ ప్రభుత్వం అయినా కూడా బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ముప్పై ఐదు వేల కోట్లు ఇక్కడ ఇచ్చింది. ఎందుకంటే రాజకీయాలకు పక్కకు పెట్టి ఇది ఇవ్వకుంటే నిజంగానే మన రాష్ట్రం ఇబ్బందులు పడుతుంది, కరెంటుకు పైసలు ఉండయి, పెన్షన్లకు పైసలు ఉండయని ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చింది. అయితే ఇవన్నీ కూడా పక్కకు పెట్టి అఫ్కోర్స్ రాజకీయాలు ఉంటాయి, అది ఎవరు కూడా ప్రత్యేకంగా పార్లమెంట్లో అవి తప్పుకోలేరు. అందరు కూడా కేవలం సంఖ్యల గురించే కాదు, రాజకీయ ఏ పా ప్రతి పార్టీ వాళ్లకు రాజకీయంగా లాభమయ్యేటట్టు మాట్లాడతారు, కొన్ని కొన్నిసార్లు వాస్తవాలు పక్కకు పెట్టి. అందుకే ఈ ఆరోపణలు కేవలం బీహారు అండ్ ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పినట్టు. కానీ మనకు అన్నీ కూడా ఏ రాష్ట్రాలకి ఏమొస్తున్నాయో మనకంతా అంతకంటే ఎక్కువ కూడా వస్తుంది. ఉదాహరణంగా గుజరాత్ పేరు, రాజస్థాన్ పేరు కూడా తీసుకోలేదు, ఉత్తరప్రదేశ్ పేరు కూడా తీసుకోలేదు. ఇంకో ఆరోపణ ఏంటంటే ఇవి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది వాళ్ళకు. ఏంటంటే మీ దగ్గర ఎనిమిది ఎంపీలు ఉండే ఏమీ సున్నా తీసుకొచ్చిండ్రు అంటే ఎంపీలు ఎక్కువ, బీజేపీ ఎంపీలు ఎక్కువ ఉన్న దగ్గర ఎక్కువ పోవాలంటే మొత్తానికి మొత్తము మొత్తానికి మొత్తము మధ్యప్రదేశ్కో రాజస్థాన్కో ఉత్తరప్రదేశ్కో పోవాలి. అంటే ఎంపీలు సున్నా ఉంటే ఏం రావద్దనా? అది కాదు. ఎంపీలకు ఎంత సంఖ్య ఉన్నారు, మళ్ళీ నిధులకు ఏమి సంబంధము ఉండదు. దేనికి సంబంధం ఉంటుంది? ఏ రాష్ట్రానికి ఏమి అవసరాలు ఉన్నాయో ఆ సంబంధము. అదే దృష్టిలో పెట్టుకొని రాజకీయాలు పక్కకు పెట్టి నిజంగానే బడ్జెట్ను ప్రవేశపెట్టిన గొప్పతనం మన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్కి ఏమొస్తున్నాయి అవన్నీ కూడా వస్తున్నాయి, ఇంకా ఎక్కువనే వస్తున్నాయి. ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్ గురించి చెప్పలేదు బడ్జెట్లో, కానీ ఇరవై ఐదు వేల కోట్ల రీజనల్ రింగ్ రోడ్ చేస్తుంది కదా. ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదు, ఎవరు కూడా చెప్పలేదు, జవహర్లాల్ నెహ్రూ కూడా చెప్పలేదు. ఇంకోటి అంటారు బడ్జెట్ల మీరు పిల్లల గురించి ఆలోచన లేదు, పసిపిల్లలకి ఏం చేయలేదు, ఒక చిల్డ్రన్ అనే పదం కూడా వాడలేదు. అవును, అన్ని అన్ని బడ్జెట్ స్పీచ్ ఆదా ఓ గంటనో గంటన్నర ఉంటుంది, అన్ని వివరాలు చెప్పలేము, అవన్నీ డాక్యుమెంట్లు ఉంటుంది. అట్లా చూస్తే పిల్లలకు ప్రియమైన నాయకుడు అంటారు నెహ్రూ గారు, వారిని చాచా నెహ్రూ అంటారు. అయినా కూడా ఆయన బడ్జెట్ స్పీచ్లో చిల్డ్రన్ అనే పదం తీయలేదు. అంత మాత్రాన పిల్లలకి ఏం లేదని చెప్పడము అవి రాజకీయాలు. కానీ మంచిదే, వాళ్ళు చేయాలి చేస్తున్నారు, మేము కూడా చెప్పేది చెప్తున్నాము.